జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో అందరు రైతున్న చూస్తాను మొన్న గూడులో వర్షం సైతం లేకు లెక్క చేయకుండా లైన్ లో చంటి బిడ్డలు ఎత్తుకొని కూడా ఇవాళ గూడులో మొన్న అందరి కూడా వలసలో ఉన్న చూసి నిన్న కాక మొన్న కేశం దో చూసి మానుకోటలో చూసి అటు కురీలో చూసిండ్రు ఎక్కడ చూసినా కూడా రైతన్నలు కూడా ఇవాళ యూరియా కోసం బిక్కు బిక్కున కూడా అందరూ కూడా సెల్లార్జాము రెండు గంటల నుంచి కూడా వాళ్ళ పాస్ పుస్తకాలు వేసుకొని కూడా వాళ్ళ క్యూ లో నిల్చుంటా ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి సోయ్ లేకుండా ముందు చూపు లేకుండా అవగాహన లేకుండా ఇవాళ రైతులందరినీ కూడా వాళ్ళ బోస పెంచుకొని వాళ్ళ అవస్థ కూర్చుకొని కనీసం యూరియా బస్తా ఇయ్యలేని దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇవాళ రైతు పక్షాన్ని అందరం కూడా ఇవాళ బిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వెన్నుదనుగా ఉండం కేసీఆర్ గారు పదేళ్ళు పోయిన పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక రైతు కాబట్టి ముందు చూపుతోటి దాదాపు నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు దాదాపు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా అంటే అన్ని రాష్ట్రాలకు యూరియా కేటాయిస్తుంది కానీ కేసీఆర్ గారు ముందు చూపుతో ఎక్కడైతే అవసరం లేని చోట యూరియా తీప్పించుకొని మాట్లాడి ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రులు పంపించి ప్రస్తుతానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ప్రచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజు వ్యవసాయ శాఖ అప్పుడు కేసీఆర్ గారు ముందు చూపుతో ముందు చూపుతో అక్కడున్న కేంద్ర మంత్రులతో మాట్లాడి నాలుగు లక్షల మెట్రిక్ టన్లు అంటే తెలంగాణ రాష్ట్రంలో అవసరం కంటే ఎక్కువ యూరియా ఏ రైతనా కూడా రోడ్ ఎట్టకుండా ధన్నా ధన్నా చేయకుండా కూడా యూరియా పదిహేలలో పంచిన దాకాలు బ్యాంకులు చేస్తా ఉన్నా కానీ మార్పు అనుకోని ఇవాళ అనవసరంగా పొరపాటు చేసిన తర్వాత మా ఇవాళ ఆడబిడ్డలందరూ ఇవాళ మగవాళ్ళు లైన్ లో ఉంటే ఇస్తారు అయ్యే ఆడవాళ్ళందరూ కూడా ఇవాళ వంటలు చేయకుండా వాడుపులు చేయకుండా చంటి బిడ్డల్ని పాలు కూడా సరగలు ఎత్తుకొని ఇవాళ స్కూల్ లో నిల్చొని యూరియా బస్తాల కోసం వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను రోడ్ ఎక్కిచ్చి ఇవాళ దారుణమైన పరిస్థితి తీసుకొచ్చిందంటే ఇవాళ వాస్తవంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం అని ఇప్పుడు సెంట్రల్ దగ్గరకు వస్తే ఎస్ఐ గారు ఎంఆర్ఓ గంటకు వస్తాయి రెండు రెండు గంటలకు అని చెప్పి అంటే ఇంత అవగాహన లేదా ఇవాళ తెల్ల భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఇవాళ బలిధాన్యం పండుతుందంటే అది కేసీఆర్ వల్ల కాళేశ్వర వల్ల మరి మీకు మన తెలంగాణలో ఎంత వరి పడుతుందో ఎంత యూరియా ఉందో అవగాహన లేకపోతే మీరేం పాలిస్తారు వాళ్ళు మీరు ఏం చేస్తారు మీరు చెప్పిన హామీలు ఒకటి వేయలే కనీసం యూరియా బస్తయ్యలే ఎంత విచిత్రం అంటే ఇనుగుత్తులో ఒక శోభ యొక్క పేదవాడు వాళ్ళ తమ్ముడు దోస్తు పుట్టినరోజుకి యూరియా బస్తా గిఫ్ట్ ఇచ్చిందంటే ఇంత దారుణ పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎక్కలేదు కానీ మానుకోట జిల్లాలో నన్ను మూలైన ఏ సెంటర్ లో పోయినా కూడా ఆడబిడ్డలు ఇవాళ లైన్ క్యూలు నిలిచుకునే దృష్టి తీసుకొచ్చినట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ దిక్కుమాలిన ఆలోచన లేకుండా అవగాహన లేకుండా సరి అయిన టైంలో ఇవాళ యూరియా పంపిణీ చేసి ఉంటే ఇంతమంది రోడ్ ఎక్కి మేము ఇవాళ దర్యాప్తు పరిస్థితి ఉండే ఇప్పటికైనా మేల్కోండి ఏదో తీరులో పోలించుకుంటూ రేపు వస్తాయి మాకు వస్తాయి కాదు రైతు పొలాలంతా ఆగమైన తర్వాత మేము అని రోడ్ కావాలి ఇప్పటికే ఇప్పటికే రైతు కూడా దాదాపు ఉంది అందరూ

రైతన్నలు యూరియాల కోసం కాదు మిగతా వాటి కోసం చెప్పులు పెట్టుకుని క్యూలైన్ నిలిచిన దుస్తుతి వస్తాను చెప్పారు అదే కూడా బార్పులు ఉంది కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి ఏదిన్నా